ఒకవైపు బాంబుల మోత, అనుక్షణం భయం భయం, ఎటు నుంచి ఏ మిస్సైల్ దూసుకొస్తుందోనన్న ఆందోళన, నిత్యం కళ్ళ ముందు శవాల కుప్పలు, కూలిపోతుందన్న భవనాలు, ఆవిరి అవుతున్న ఆశలు, అయినా వారిని కళ్ళ ముందే కోల్పోతున్న వైనం. ఇది ప్రస్తుతం గాజాలోని పరిస్థితి. పసిపిల్లలకు కూడా తిండి పెట్టలేని దుస్థితి నెలకొంది. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో సామాన్యుల చావులకు లెక్కే లేదు. 2023 అక్టోబర్ 7 తర్వాత ఇజ్రాయెల్పై హమాస్ దాడి జరిపిన తర్వాత పరిస్థితి మరింత దారుణంగా మారింది. యుద్ధం కారణంగా మహిళలు, చిన్నారుల పరిస్థితి దయనీయంగా తయారైంది. ముఖ్యంగా చిన్నారులకు పోషకాహార లోపం, ఆకలితో చిన్నారులు అల్లాడిపోతున్నారు. శరీరం బక్కచిక్కి, పొత్తి కడుపులు ముడుచుకుపోయి ఎముకలు తేలిన చిన్నారుల పరిస్థితి హృదయ విదారకంగా తయారైంది. చిన్నారులు కనీసం నడవలేకపోతున్నారు. ఏడిచే ఓపిక కూడా లేని పరిస్థితి, ఏడిస్తే కన్నీరు కూడా రాని పరిస్థితి. ఆకలి బాధలు తట్టుకోలేక చిన్నపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు. లక్ష మంది మహిళలు, చిన్నారులు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఐక్యరాజ్య సమితి తెలిపింది. ఉత్తర గాజాలో ఉన్న పేషెంట్స్ ఫ్రెండ్స్ ఆసుపత్రిలో ఎన్నడూ లేని విధంగా చిన్నారుల చేరికలు ఉన్నాయి. నిత్యం 200 నుంచి 300 మంది చేరుతున్నారు. గడిచిన 3 వారాల్లో 48 పోషకాహార లోపం సంబంధిత మరణాలు చోటు చేసుకున్నాయని, వారిలో 28 మంది పెద్దలు, 20 మంది చిన్నారులు ఉన్నారని గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. మరోవైపు 5 ఏళ్లలోపు 21 మంది చిన్నారులు ఆకలి కారణంగా ప్రాణాలు కోల్పోయారని, జులైలోనే 13 మంది చనిపోయినట్లు గుర్తించామని ఐక్యరాజ్య సమితి మానవతా సంస్థ OCHA తెలిపింది. గాజాలో మూడింట ఒక వంతు ప్రజలు తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్నారు. వారికి మానవతా సాయం అందించేందుకు ఐక్యరాజ్య సమితి రెడీగా ఉన్న ఇజ్రాయెల్ అడ్డు తొలగుతోంది. గాజాలో ప్రజలకు ఆహారం, తాగునీరు, మందులు అందించేందుకు ఐక్యరాజ్య సమితి 6000 వాహనాలను సిద్ధంగా ఉంచింది. కానీ ఇజ్రాయెల్ అనుమతి ఇవ్వడం లేదు. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే రాబోయే 11 నెలల్లో 5 ఏళ్లలోపు వయసు ఉన్న 71,000 మంది పిల్లలు తీవ్ర పోషకాహార లోపంతో బాధపడే అవకాశం ఉందని హెచ్చరించింది. తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తున్నట్టు కనిపిస్తున్న ఓ చిన్నారికి వైద్యం అందించేందుకు వచ్చిన డాక్టర్లని నేను ఇంకా అందంగానే ఉన్నానా అని అడిగింది. పసి వయసుకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో అడిగినవి ఈ మాటలు. ఆ సందర్భాన్ని అర్థం చేసుకుంటే కంట కన్నీరు తప్ప నోట మాట రాని తరుణం అంటూ ఓ ఇంటర్నేషనల్ వైద్యురాలు భావోద్వేగానికి గురైంది. గాజాలోని పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న చిన్నారుల పరిస్థితి చూస్తుంటే ప్రపంచం కన్నీరు పెట్టుకుంది. అయినా ఇజ్రాయెల్ లాంటి దేశానికి చీమ కుట్టినట్టు కూడా లేదని మండిపడుతున్నారు.